జన్ భగీదారి కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహం దగ్గర మానవహారం పాల్గొన్న చైర్మన్ మోర్లా సుప్రజామురళి, కౌన్సిలర్లు, దళిత నాయకులు, బుచ్చి కమిషనర్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ సార్ గారికి, భీమతటి రమణి సార్ గారికి, బుచ్చి టౌన్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు బట్ట విల్సన్ అన్న గారికి, మరి వైఎస్ఆర్సీపీ నాయకులకు, అధికారులకు, కార్యకర్తలకు, కౌన్సిలర్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి అంబేద్కర్ అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మహనీయుడు విగ్రహాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఏర్పాటు చేయడం ఒక చరిత్ర. భారత రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ స్వేచ్ఛ వాయువులు అందించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తరతరాలుగా గుర్తుండే విధంగా విజయవాడలో 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అది మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహనీయుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఆశయ సాధనలతో ప్రతి ఒక్కరూ నడుచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈరోజు చాలా ఆనందదాయక దినోత్సవం. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా 400 కోట్ల రూపాయలు వెచ్చించి మన రాజధాని అయినటువంటి విజయవాడ నగరంలో మనుస్మృతి అనేటువంటి గార్డెన్లో దాదాపు 125 అడుగుల మహోన్నతమైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఎంతో మంది చెప్తా ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే తప్పనటువంటి వ్యక్తిలాగా ఈ రోజు 125 అడుగుల బొమ్మల విగ్రహాన్ని రేపు 19వ తేదీ విజయవాడలో స్థాపించబోతూ ఉన్నారు. ఇది చాలా ఆనందదాయకం. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించాలి, అంబేద్కర్ యొక్క గొప్పతనం సమాజంలో అందరికీ తెలియజేయాలన్న లక్ష్యంతో మహత్తరమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంబేద్కర్ ఒక జాతి వాడు కాదు, అందరి వాడు. ఎందుకంటే వీళ్ల కోసం ఉద్యమాలు చేసినటువంటి నాయకుడు, మహిళా హక్కుల కోసం పోరాటం చేసి తన కేంద్ర మంత్రి పదవిని కూడా త్యాగం చేసినట్టు గొప్ప త్యాగశీలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ వ్యవస్థ ఉందంటే దానికి ముఖ్య కారకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంతేకాకుండా పని గంటలు దాదాపు ఉదయం నుంచి సాయంకాలం దాకా పని గంటలు ఉండేది కాదండి. శ్రామిక విధానం, శ్రామిక సంపద శ్రమనంతా కూడా దోచుకుంటున్నారు. ఖచ్చితంగా 8 గంటలే పని గంటలు ఉండాలని చెప్పి నిర్ణయించినటువంటి మహారోజు. అయితే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క యోగక్షేమాన్ని గుర్తించుకొని అన్ని వర్గాల ప్రజలకు ఆమోదదాయకమైనటువంటి ఒక మహోన్నతమైన గ్రంథాన్ని రాసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన ముఖ్యమంత్రి వారు సమాజంలో అసమానతలు తొలగించాలంటే ఖచ్చితంగా అందరూ కూడా విద్యావంతులై ఉండాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజు ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ప్రైవేటు పాఠశాలగా తీర్చిదిద్దేటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. మరి ఈరోజు ఒకప్పుడు ఏప్రిల్ 14వ తేదీన ప్రభుత్వ అధికారులు పిలిచి సార్ అంబేద్కర్ బొమ్మకు మాలేదురా అంటే మా మీటింగ్లు ఉన్నారని చెప్పేవాళ్ళు. ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక జీవో ఓపెన్ చేసి ఆంధ్రప్రదేశ్ లో ప్రతి కార్యాలయం కూడా ఖచ్చితంగా అంబేద్కర్ స్టాచ్యూలకు మాలేయాలి, ఒక పెద్ద మానవత్వ కార్యక్రమం ద్వారా చేపట్టాలి ఒక జీవో వేయడం చాలా ఆనందదాయకం, అభినందన. మా దళిత సంఘాల తరఫున ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ యొక్క ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ యొక్క ఆశయాలను.
వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి రాజ్యాంగం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.